Hi guys, welcome back to Man of Cricket. India versus New Zealand fourth T twenty Visakhapatnam. India చూసుకుంటే ఈ సిరీస్ వచ్చేసరికి డామినేట్ చేస్తుంది. ఫస్ట్ మ్యాచ్లో చూసుకుంటే నలభై ఎనిమిది పరుగుల తేడాతో, సెకండ్ మ్యాచ్ చూసుకుంటే ఇరవై ఎనిమిది బాల్స్ ఉండగానే, అండ్ లాస్ట్ మ్యాచ్ చూసుకుంటే ఏకంగా ten overs. So match by match అనేది హ్యూమిలేటింగ్, న్యూజిలాండ్కి అనేది humiliating loss. On the other hand చూసుకుంటే న్యూజిలాండ్, సో వాళ్ళకు కాన్ఫిడెన్స్ అనేది చాలా లో ఉంది. సో ఒక్క మ్యాచ్ అయినా గెలిచి ఆ వరల్డ్ కప్కు ముందు కాన్ఫిడెన్స్ రీగెయిన్ చేయాలనుకుంటారు. సిరీస్ అనేది ఆల్రెడీ ఇండియా సొంతమైందని చెప్పొచ్చు. సో మెయిన్ గోల్ వచ్చేసరికి ఈ మూమెంటం అనేది క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మూమెంటం అలాగే కంటిన్యూ అవుతే వరల్డ్ కప్లో చాలా ఇంపార్టెంట్. లైక్ ఆల్దో గ్రూప్ స్టేజెస్లో ఓకే, బట్ టాప్ ఎయిట్ నుంచి కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది. సో అక్కడి వరకు మూమెంటం అనేది కంటిన్యూ అవ్వాలి. అండ్ ఇండియా బిగ్గెస్ట్ ప్లస్ చూసుకుంటే కాంబినేషన్ సెట్ అయింది. ప్రతి వెదర్ it is ball బౌలింగ్లో కానీ బ్యాటింగ్లోను ప్రతి డిపార్ట్మెంట్లో సెట్ అయింది. అండ్ ప్రతి ఒక్కరికి రోల్ క్లారిటీ ఉంది. సో ఈ ఏదైతే ప్రాసెస్ ట్రస్ట్ చేస్తున్నారో అది కంటిన్యూ అవ్వాలి. On the other hand New Zealand చూసుకుంటే వాళ్ళు కాంబినేషన్ లైక్ వాళ్ళకు అనేది ఇష్యూస్ వస్తున్నాయి. లైక్ ఈ సిరీస్లో చాలా అంటే చాలా లాసెస్ చూస్తున్నారు. సో వాళ్ళు ఏదో ఒక మ్యాచ్ గెలిచి సమ్ కాన్ఫిడెన్స్ గెయిన్ చేయాలనుకుంటారు. సో మనకు చూసుకుంటే వరల్డ్ కప్ ఉంది. సో బిగ్ పిక్చర్ అదే మనకు. లైక్ వరల్డ్ కప్ టైటిల్ గెలవడానికి ఇండియా అనేది స్ట్రాంగెస్ట్ కంటెండర్ అని చెప్పొచ్చు. లాస్ట్ చూసుకుంటే లాస్ట్ కూడా మనం defending defending champions. So three making it three, so three చేయాలి. లైక్ మంచి టీమ్స్ కూడా లైక్ ఒకనొక బ్యాడ్ బ్యాడ్ టైం వస్తుంది. సో if in case మనకు అలాంటి గేమ్ ఈ సిరీస్లోనే వస్తే బెటర్. లైక్ ఒక thirty for three, so where middle order అనేది టెస్ట్ అవుతే, సో ఆల్దో మన మిడిల్ ఆర్డర్ అనేది టెస్ట్ అయింది, బట్ ఒక అలాంటి game like thirty for three, thirty for four అలాంటి టైంలో ఇండియా ఎలా ఆడుతుంది అనేది ఒకటి చూడాలి. అండ్ న్యూజిలాండ్ చూసుకుంటే వాళ్ళు లర్నింగ్ చేస్తున్నారు, సో గెలవాలని చూస్తారు. And now we're talking about the Vizag pitch report. So బేసిక్గా వైజాగ్ పిచ్ అనేది it's like a batting paradise. Batting paradise అని చెప్పలేం, బట్ బ్యాటింగ్కు హెల్ప్ చేస్తుంది. So we're seeing two hundred plus scores in international matches, అలాగే ఐపీఎల్లో కూడా చూసాం. సో ఇది వచ్చేసరికి కోస్టల్ వెన్యూ కాబట్టి బాల్ అనేది పెద్దగా స్కిడ్ అవ్వదు. సో ఎవరైతే షాట్స్ అనేది లైక్ షాట్స్ అనేది బాగా టైం తీసుకొని లేటుగా లైక్ లేటుగా షాట్స్ ఆడతారో వాళ్ళకనేది ఇక్కడ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ బౌన్స్ అండ్ స్పిన్ చూసుకుంటే సిమిలర్ ఉంటుంది, లైక్ సిమిలర్ కండిషన్స్ అని చెప్పొచ్చు లాస్ట్ త్రీ మ్యాచెస్ లాగానే. లైక్ నాగపూర్, రాయపూర్ అలాగే గువాహటిలో పిచ్ లాగానే ఇక్కడ కూడా సిమిలర్ కండిషన్స్ ఉంటాయి బ్యాటింగ్కు, బౌలింగ్కు. అండ్ ఇక్కడ చూసుకుంటే లాస్ట్ పన్నెండు మ్యాచెస్లో బ్యాట్ ఫస్ట్ చేసిన టీం ఫైవ్ టైమ్స్ గెలిచింది, చేజింగ్ చేసిన టీం సెవెన్ టైమ్స్ గెలిచింది. సో డ్యూ ఫ్యాక్టర్ అనేది కొంచెం లైక్ హిస్టారిక్గా చూసుకుంటే చేజింగ్ టీమ్స్ అనేది కొంచెం విన్నింగ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంది కాబట్టి సో టాస్ ఎవరు గెలిచినా చేజింగ్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అండ్ ఎందుకంటే డ్యూ అనేది విశాఖపట్నంలో ఉంటుంది, కోస్టల్ ఏరియా కాబట్టి టాస్ గెలిచిన టీం చేజింగ్ ప్రిఫర్ చేస్తుంది. అలాగే డ్యూ అనేది గువాహటిలో లెక్క ఎక్కువగా ఉండదు, బట్ డ్యూ అయితే ఉంటుంది. So that will help to chasing team. And what is safe score in Vizag? So Vizagలో చూసుకుంటే యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చేసరికి one seventy nine and average second innings score వచ్చేసరికి one eighty two. And somewhere around ఇప్పుడు if in case first batting చేసిన టీం వన్ ఎయిటీ స్కోర్ చేసింది అనుకో, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్పొచ్చు. లైక్ అప్పుడు అప్పుడు మీ మిడిల్ ఆర్డర్స్లో కంటిన్యూస్గా వికెట్స్ తీయాలి, మిడిల్ మిడిల్ ఓవర్స్లో కట్టుదిట్టంగా బౌలింగ్ వేయాలి. అండ్ if in case దానికి ఒక ఫిఫ్టీన్ రన్స్ యాడ్ చేసుకొని వన్ నైంటీ ఫోర్ నుంచి వన్ నైంటీ ఫోర్ రన్స్ చేస్తే సెవెంటీ పర్సెంట్ విన్నింగ్ స్కోర్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకో ఫోర్టీన్ రన్స్ యాడ్ చేసుకుంటే టూ జీరో ఎయిట్ స్కోర్ మీరు సెట్ చేస్తే నైంటీ పర్సెంట్ విన్నింగ్ ఛాన్స్ అనేది ఉంటుంది. లైక్ not hundred percent అని చెప్పలేము, ఎందుకంటే టీ ట్వంటీ గేమ్లో like it's a sport. So on any day like ఏదో ఒక బ్యాట్మెన్ వచ్చేసరికి you know like quick knock ఆడి డైమెన్షన్స్ అనేది చేంజ్ చేస్తాడు. సో ఎనీ స్కోర్ అనేది సేఫ్ అని చెప్పలేం, but two hundred eight is the winning score అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే హైయెస్ట్ స్కోర్ వచ్చేసరికి two zero eight for three, which is played between India versus Australia. So అదే మ్యాచ్లోనే ఇండియా వచ్చేసరికి చేజ్ చేసింది two zero nine. And India చూసుకుంటే నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఓవర్స్కు చేజ్ చేసింది. సో చేజింగ్ అనేది కూడా చాలా డిఫరెంట్గా లైక్ లాస్ట్ బాల్ వరకు వెళ్ళింది. దీన్ని బట్టి చూస్తే ఈవెన్ ఐపీఎల్లో కూడా మనం టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ చూసాం. అలాగే ధోని లైక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ధోని క్విక్ ఇన్నింగ్స్ లైక్ లాస్ట్లో రిషబ్ పంత్ ఆ రోజు ఢిల్లీ వర్సెస్ సిఎస్కే మ్యాచ్లో ధోని నాకు లైక్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గుర్తుంటే కామెంట్ చేసేయండి. సో ఇక్కడ చూసుకుంటే you know like New Zealand first ఏం చేయాల్సింది, if in case you know like వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ ఆడితే సో వాళ్ళు టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేయడానికి చూడాలి. And moment like main thing వాళ్ళు ఇది మర్చిపోవాలి, లైక్ న్యూజిలాండ్ ఇండియా అనేది త్రీ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేస్తేనే వాళ్ళని మనకు గెలిచే ఛాన్స్ ఉండేది ఇలా అని వాళ్ళు ఫస్ట్ బాల్ నుంచే ట్రై చేసి వికెట్లు కోల్పోతున్నారు. సో అది చేయకూడదు, ఆ మిస్టేక్ చేయకూడదు. They should aim so two hundred plus రో రన్స్ అనేది టార్గెట్ చేయాలి. సో దానికి తగ్గట్టు బ్యాటింగ్ అనేది ప్లాన్ చేయాలి.
అండ్ సో సిన్స్ లైక్ మనం two hundred plus score winning score అని చెప్పాం కాబట్టి ఆ టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ ఎలా ఏం చేయాలి? సో ఫస్ట్ పవర్ ప్లేలో బాల్ హార్డ్గా ఉంటుంది, మంచిగా బ్యాట్ మీదకి వస్తుంది. సో ఇక్కడ పవర్ ప్లేలో ఇంటెంట్ చూపించాలి. సో ఫస్ట్ ఒక one or over one or two overs new బాల్తో లిటిల్ బిట్ స్వింగ్ ఉంటుంది కాబట్టి ఆ ఫస్ట్ టూ ఓవర్స్ కేర్ఫుల్ తీసుకొని ఏదైతే థర్డ్ ఓవర్ నుంచి సిక్స్త్ ఓవర్ అక్కడ బ్యాంగ్ బ్యాంగ్ రెచ్చిపోవాలి. సో ఆ పవర్ ప్లే కంప్లీట్ అయ్యేసరికి టీమ్ స్కోర్ వచ్చేసరికి fifty five to sixty with the loss of one wicket. So అంతకంటే ఎక్కువ వికెట్స్ లాస్ అవ్వకూడదు. న్యూజిలాండ్ చూసుకుంటే థర్టీ సిక్స్ ఫర్ త్రీ వాళ్ళు అలా లాస్ అవుతున్నారు, అలా లాస్ అవ్వకూడదు. వన్ వికెట్ పవర్ ప్లేలో fifty five to sixty runs అలా ఏం చేయాలి. అండ్ ఏదైతే seven to ten consolidation phase ఉందో ఈ ఓవర్లో వికెట్స్ అనేది అస్సలు కోల్పోకూడదు. ఇక్కడ thirty to thirty five runs ఏం చేయాలి. అండ్ టెన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి eighty five to ninety for two, let's say for two అని చెప్పండి. And overs eleven to fifteen ఇది వచ్చేసరికి మొమెంటం ఫేస్. ఇక్కడ వచ్చేసరికి నెట్ ఒక టెన్ పర్ రన్ ఓవర్స్ లెక్క ఏం చేయాలి. అండ్ ఇక్కడ కొంచెం మొమెంటం స్టార్ట్ చేయాలి, హిట్ హిట్టింగ్ చేయాలి గ్యాప్ మంచి ఓవర్స్ దొరికినప్పుడు. సో టెన్ ప్లస్ రన్స్ ఏం చేస్తే ఫిఫ్టీన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి మీ స్కోర్ వచ్చేసరికి one thirty to one forty with loss of three or four. And sixteen to twenty death overs ఇది వచ్చేసరికి యాక్సలరేషన్ ఫేస్. ఇక్కడ వచ్చేసరికి eleven to twelve economy you know like run rate expose చేయాలి. సో ప్రతి ఓవర్లో లెవెన్ టు ట్వెల్వ్ రన్స్ చేయాలి. అండ్ ఏదైతే లాస్ట్ ఫైవ్ ఓవర్స్లో సిక్స్టీ ప్లస్ రన్స్ చేస్తే over one hundred two hundred అనేది అచీవబుల్. ఇలా ఫేస్ బై ఫేస్ సెట్ చేసుకుంటూ టూ హండ్రెడ్ ప్లస్ అచీవ్ చేయాలి. సో ఎవరైతే like considering two hundred plus runs చేస్తారో వాళ్ళకనేది విన్నింగ్ పర్సంటేజ్ చాలా ఉంటుంది. And key winning factors like ఈ మ్యాచ్ విన్నింగ్ స్ట్రాటజీ ఏంటంటే, విన్నింగ్ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఏంటంటే ఫస్ట్ సిక్స్ టు సిక్స్ ఓవర్స్లో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళకు విన్నింగ్ ఫ్యాక్టర్ అని చెప్పొచ్చు. అలాగే లెవెన్ టు ఫిఫ్టీన్ ఓవర్స్లో ఎవరైతే ఫాస్ట్గా స్కోర్ చేస్తారో వాళ్ళు వెలుగుస్తారు. సో అవే విన్నింగ్ ఫ్యాక్టర్స్ ఈ మ్యాచ్కు. And India playing playing eleven చూసుకుంటే సో ఇండియా ప్లేయింగ్ లెవెన్లో చేంజెస్ అనేది ఉండొచ్చు. లైక్ హర్షిత్ రాణా బ్యాక్ వెళ్ళి ఏదైతే రొటేషన్ పాలసీ మన వాళ్ళు వాడుతున్నారో సో రొటేషన్ పాలసీలో భాగంగా హర్షిత్ రాణా బయటికి వెళ్ళి ఆ ఇండియా లైక్ అర్ష్దీప్ సింగ్ అనేది బ్యాక్ వస్తాడు if in case. అలాగే ఈవెన్ వరుణ్ చక్రవర్తి రావడానికి ఎయిదర్ బిష్ణోయ్ are Kuldeep యాదవ్లో ఒకరు బయటికి వెళ్ళి వరుణ్ చక్రవర్తి బ్యాక్ వస్తాడు. అలాగే if in case Axar Patel fix అయితే అక్షర్ పటేల్లో కూడా Hardik Pandya ని డ్రాప్ చేసి అక్షర్ పటేల్ బ్యాక్ వచ్చి హర్షిత్ రాణాను ఆడించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇండియా వచ్చేసరికి they did like some test చేస్తారు. సో ఏమైనా చేంజెస్ చేసినా that's good for you. And when it comes to Tilak Varma చూసుకుంటే తిలక్ వర్మకు అనేది ఇంకా రీహాబ్లో ఉన్నాడు. సో తను వచ్చేసరికి నెక్స్ట్ టూ మ్యాచెస్ అవైలబుల్లో ఉండడు. సో సంజుక్ అనేది సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని టూ మ్యాచెస్లో పర్ఫామ్ చేయాలి. సో టూ మ్యాచెస్లో పర్ఫామ్ చేస్తే వరల్డ్ కప్లో అనేది ప్లేయింగ్ లెవెన్లో ఉంటాడు. ఎల్స్ ఇషాన్ కిషన్ అనేది రీప్లేస్ చేస్తాడు. సో ఇండియా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే Abhishek Sharma అండ్ సంజు శాంసన్ ఓపెన్ చేస్తారు. వన్ డౌన్లో ఇషాన్ కిషన్, ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, ఫైవ్లో శివం దూబే, సిక్స్లో హార్దిక్, సెవెన్లో రింకు సింగ్, ఎయిట్లో అక్షర్ పటేల్, నైన్లో బుమ్రా, టెన్లో వరుణ్ అండ్ లెవెన్లో చూసుకుంటే అర్షదీప్ సింగ్. ఇది India playing eleven. On the other hand New Zealand playing లెవెన్లో చూసుకుంటే ఫిన్ అలెన్ అనేది బీబీఎల్లో కాంట్రాక్ట్ నుంచి బీబీఎల్ మ్యాచెస్ అయిపోయాయి కాబట్టి ఫిన్ అనే ఫిన్ అలెన్ అనేది అవైలబుల్గా ఉన్నాడు. సో if in case తను ఫిట్గా, fit in the sense like once if in case తను అవైలబుల్లో ఉంటే ఫిన్ అలెన్ అనేది స్ట్రైట్ అవే ప్లేయింగ్ లెవెన్లోకి వస్తాడు. So Finn Allen if Conway ప్లేస్లో వస్తాడు. కాన్వే are Tim Seifert ప్లేస్లో ఫిన్ అలెన్ అనేది డైరెక్ట్ ప్లేయింగ్ లెవెన్లోకి వస్తాడు. అండ్ అలాగే జిమ్మీ నీషమ్ అనేది జెమిసన్ ప్లేస్లో ప్లేయింగ్ లెవెన్లోకి వస్తాడు. సో న్యూజిలాండ్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే Devon Conway and Finn Allen open చేస్తారు. వన్లో వన్ డౌన్లో చూసుకుంటే రచిన్ రవీంద్ర, ఫోర్లో గ్లెన్ ఫిలిప్స్, ఫైవ్లో మిచెల్, సిక్స్లో చాప్మ్యాన్, సెవెన్లో షాంట్నర్, ఎయిట్లో మ్యాట్ హెన్ ఎయిట్లో ఎవరు జిమ్మీ నిషమ్, నైన్లో సోది, టెన్లో జాకబ్ డఫీ అండ్ లెవెన్లో మ్యాట్ హెన్రీ. ఇది New Zealand playing eleven. So New Zealand చూసుకుంటే చాలా బ్యాటింగ్లో చూసుకుంటే చాలా ఎదర్ వెదర్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇది చూసుకుంటే బ్యాటింగ్లో చూసుకుంటే ఫిలిప్స్ వాళ్ళ top run scorer. So three మ్యాచెస్లో తను వచ్చేసరికి around one thirty one forty score చేశాడు. అండ్ సెకండ్ వచ్చేసరికి లేట్ ఆర్డర్లో సెవెంత్ ప్లేస్లో వచ్చే శాంట్నర్ నుంచి మంచి మంచి నాక్స్ వచ్చాయి. టూ లాస్ట్ టూ మ్యాచెస్లో అద్భుతంగా ఆడాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వాళ్ళ లైక్ చాప్మ్యాన్, సో తన దగ్గర నుంచి కొంచెం స్క్రాచ్ స్క్రాచ్ ఇన్నింగ్స్ వచ్చాయి. సో వీళ్ళ ముగ్గురు నుంచి చూసుకో వీళ్ళ ముగ్గురు నుంచి తప్ప టాప్ ఆర్డర్ అనేది టోటల్గా ఫెయిల్ అయింది. అలాగే మిచెల్ నుంచి కూడా నాక్స్ రావలేదు. సో వాళ్ళ ఏమైందంటే వాళ్ళ top order batsmen should score. So వాళ్ళ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ నుంచి మంచిగా స్కోర్ రావాలి. అండ్ ఈవెన్ బౌలింగ్లో చూసుకున్న జాకబ్ డఫీ టూ వికెట్స్ తీశాడు. అలాగే ఇస్సోది టూ వికెట్స్, ఇస్సోది ఒకడు కొంచెం పర్వాలేదు అనిపించాడు. జాకబ్ డఫీ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. జాకబ్ డఫీ టూ వికెట్స్ తీశాడు. అలాగే మ్యాట్ హెన్రీ కూడా టూ వికెట్స్ తీశాడు. సో రిమైనింగ్ బౌలర్స్ శాంట్నర్ చూసుకుంటే బౌలింగ్లో పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. అలాగే ఏదైతే ఇంకా fourth option like third option bowler ఎవరు ఎవరు చూసుకున్నా వాళ్ళకి ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. సో వాళ్ళు అనేది కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. అండ్ key battles చూసుకుంటే key battles చూసుకుంటే ఇండియా నుంచి చూసుకుంటే సంజు శాంసన్ వర్సెస్ మ్యాట్ హెన్రీ, అది ఒక ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ అని చెప్పొచ్చు. సంజు శాంసన్ చూసుకుంటే సెకండ్ మ్యాచ్లో ఒక సిక్స్ కొట్టాడు, మళ్ళీ అదే ఓవర్లో మ్యాట్ హెన్రీకి అవుట్ అయ్యాడు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ చూసుకుంటే terrific ball, so little bit out swinger like వెళ్ళిపోయింది బాల్ అనేది సంజు అనేది మళ్ళీ మిస్ అయ్యాడు. సో టూ మ్యాచెస్లో సంజు శాంసన్ మ్యాట్ హెన్రీలో Matt Henry the upper hand. So Sanju Samson దాన్ని దాటితే సంజు శాంసన్ తిరిగి తిరుగులేదు. So Matt Henry and Jacob Matt Henry అలాగే సంజు శాంసన్ ఆ బ్యాటిల్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలాగే Jacob Duffy versus Abhishek Sharma. So first మ్యాచ్లో ఫస్ట్ మ్యాచ్లో చూసుకుంటే జాకబ్ డఫీ అనేది అద్భుతంగా బౌలింగ్ వేశాడు. సో అభిషేక్ శర్మను కామ్గా ఉంచాడు. సెకండ్ మ్యాచ్ చూసుకుంటే first ball golden duck Abhishek Sharma. Third మ్యాచ్లో చూసుకుంటే జాకబ్ డఫీకి వేరే లెవెల్లో కొట్టాడు. కుమ్ముడు ఫస్ట్ ఒక ఓవర్లో ఫిఫ్టీన్ రన్స్ కొట్టాడు. అలాగే పవర్ ప్లే లాస్ట్ ఓవర్లో అయితే ట్వంటీ టూ రన్స్ కొట్టాడు. సో జాకబ్ డఫీ వర్సెస్ అభిషేక్ శర్మ అది అది ఇంకో ఇంట్రెస్టింగ్ బ్యాటిల్. అండ్ అలాగే చూసుకుంటే ఇష్ సోది వర్సెస్ ఇషాన్ కిషన్. సో ఇషాన్ కిషన్ చూసుకుంటే ఇష్ సోదికి లాస్ట్ టూ టైమ్స్ అవుట్ అయ్యాడు సెకండ్ మ్యాచ్లోను థర్డ్ మ్యాచ్లోను. సో అదే ఆ బ్యాటిల్ అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలాగే Suryakumar Yadav versus Mitchell Mitchell Santner. So Suryakumar Yadav versus Mitchell Santner. Mitchell Santner చూసుకుంటే ఫోర్ టైమ్స్ అవుట్ చేశాడు. అలాగే లాస్ట్ మ్యాచెస్లో మిచెల్ శాంట్నర్కు సూర్య అనేది కొంచెం షాట్స్ ఆడాడు బాగా, బట్ ఆ బ్యాటిల్ అనేది ఎప్పటికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ లేటర్లో చూసుకుంటే Jacob Duffy versus Hardik Pandya డెత్లో bowling like Hardik Pandya Shivam, అలాగే శివం దుబే వర్సెస్ ఇష్ సోది are Santner, ఈ బ్యాటిల్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. When it comes to New Zealand, New Zealand చూసుకుంటే Devon car Conway versus whether it is Arshdeep or Harshit Rana, ఆ బ్యాటిల్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. హర్షిత్ రానాకు టూ టైమ్స్ అవుట్ అయ్యాడు. అండ్ ఫస్ట్ మ్యాచ్లో చూసుకుంటే డెవాన్ కాన్వే వచ్చేసరికి అర్ష్దీప్ సింగ్ అవుట్ అయ్యాడు. ఓవరాల్గా చూసుకున్న Arshdeep Singh Devon Conway four times out అయ్యాడు కాబట్టి సో ఆ బ్యాటిల్ అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఫిన్ if in case Finn Allen వస్తే ఫిన్ అలెన్ వర్సెస్ జస్ప్రీత్ బుమ్రా అనే బ్యాటిల్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ అలాగే రచిన్ రవీంద్ర వర్సెస్ Hardik Pandya, ఆ బ్యాటిల్ ఇంకో ఇంట్రెస్టింగ్ బ్యాటిల్. సో Hardik Pandya చూసుకుంటే రచిన్ రవీంద్రను ఫోర్ టైమ్స్ అవుట్ చేశాడు. సో లాస్ట్ మ్యాచ్ కూడా తనే అవుట్ చేశాడు కాబట్టి ఆ బ్యాటిల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే middle Glenn Phillips versus Varun Chakravarthy or slash Kuldeep Yadav or Axar Patel, ఏదైనా బ్యాటిల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే Mitchell versus Bumrah and Santner versus Bumrah last death like Santner ఎలాగో స్కోర్ చేస్తున్నారు కాబట్టి ఈ బ్యాటిల్స్ అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఇండియా ఇండియా చూసుకుంటే లైక్ బోత్ బ్యాటింగ్లోను బౌలింగ్లోను స్ట్రాంగ్గా కంటెండర్స్ ఉన్నారు. సో ఇండియా సో ఈ ఫైనల్ మ్యాచ్ చూసుకుంటే ఇండియా వచ్చేసరికి చాలా అంటే చాలా పాజిటివ్ ఉంది. సో ఇండియా వచ్చేసరికి fifty two percent and New Zealand వచ్చేసరికి forty five forty eight percent. So game changers చూసుకుంటే ఇండియా నుంచి ఇషాన్ కిషన్ అండ్ న్యూజిలాండ్ నుంచి Daryl Mitchell. And top scorer from India is Sanju Samson. Top wicket taker from India is Jasprit Bumrah. అలాగే టాప్ బ్యాట్స్మెన్ ఫ్రమ్ ఎవరు top batsman from New Zealand is Finn Allen. Top wicket taker from New Zealand is Ish Sodhi. So ఇది నా ప్రిడిక్షన్స్. సో మీ ప్రిడిక్షన్స్ ఏంటి? మీ టాప్ బ్యాటర్ ఎవరు, మీ టాప్ బౌలర్ ఎవరు ఫ్రమ్ బోత్ టీమ్స్ కమెంట్ చేసేయండి. అలాగే ఏ టీం విన్ అవుతుంది అండ్ ఇండియా ప్లేయింగ్ లెవెల్లో చేంజెస్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అండ్ మెయిన్ థింగ్, ఈ రోజు మ్యాచ్కి ఎవరు, I mean రేపు మ్యాచ్కి ఎవరు వెళ్తున్నారు గ్రౌండ్కి అనేది కింద కామెంట్ చేసేయండి. Thank you so much. That's it, that's all from this video. మళ్ళీ లైవ్తో మళ్ళీ కలుద్దాం. Stay to to Man of Cricket. ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూసారో, you guys are truly amazing. Thank you so much. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.